హలో అండి, హాయ్, welcome to Palle to patnam ruchulu. ఈరోజు Telangana special pachhi pulusuను తయారు చేసుకుందాం. కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని విధంగా చేస్తారు. మా సైడ్ ఎలా చేస్తారో చూపిస్తాను పదండి. ముందుగా చింతపండును నానబెట్టుకోవాలి. అలాగే చింతపండును నానబెట్టేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని పచ్చిమిర్చికి ఆయిల్ అప్లై చేసేసి పచ్చిమిర్చిని కాల్చుకోవాలి. కట్టెల పొయ్యి ఉంటే నిప్పుల మీద వేస్తే అవి కాలుతాయి. సిలిండర్ ఉంటే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలంటే కాల్చుకోవాలి. ఇలా నల్లగా ఉన్న వాటిని చేత్తోని ఇలా ఆయిల్ అప్లై చేసాం కదా, ఇలా అంటే మనకు వచ్చేస్తుంది. ఆ నలుపు అనేది వెళ్ళిపోతుంది. అది ఉన్నా కానీ ఏం పర్వాలేదు, చాలా టేస్టీగా వస్తుంది. ఇలాగ కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక రోట్లో వేసుకొని కచ్చపచ్చాగా దంచుకోవాలి. తర్వాత చింతపండును గుజ్జు తీసేసుకొని చింతపండు రసానికి సరిపడా సాల్ట్ను వేసేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడిని వేసుకొని కొంచెం బెల్లాన్ని వేసేసుకొని ఇందాక మనం కచ్చపచ్చగా దంచేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసుకొని చేత్తోనే కలపాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలపండి. బెల్లం వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. అది మీ ఇష్టం, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకొని వేసుకొని కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఆయిల్ పెట్టేసుకొని కొన్ని మెంతులు, తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని తాలింపు దినుసులు వేసుకొని మనం తాలింపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి ఖచ్చితంగా వేయాలి. అలాగే ఒక 4-5 రెబ్బల వెల్లుల్లిని వేయడం మాత్రం అస్సలు మర్చిపోకుండా, వెల్లుల్లితోనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం చిటికెడు పసుపును వేసేసి వీటన్నిటిని మంచిగా మిక్సీ చేసుకోవాలి. తాలింపు మాడొద్దు. ఇప్పుడు తయారు చేసుకున్న పచ్చి పులుసులో వేసేసుకుంటే మన పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఏ కర్రీ కాంబినేషన్కైనా కానీ పచ్చి పులుసు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.